Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. Friends, WhatsApp నుంచి కొత్తగా ఒక మూడు కొత్త అప్డేట్లు వచ్చాయి మనకి. అయితే ఈ అప్డేట్స్ అనేవి చాలా చాలా మనకి బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే మన రెగ్యులర్ యూజ్లో మనం వాట్సాప్ అనేది ఇప్పుడు అందరి మొబైల్లో కామన్గా ఉంటుంది. అందుకని చెప్పేసి అండ్ దానిలో కూడా మనకి యూజింగ్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు చూడండి, మనం ఇంతవరకు కూడా ఫోన్పే పేమెంట్స్, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ యూజ్ చేస్తూ మనం యూపీఐ పేమెంట్స్ చేస్తున్నాం కదా. అలాగే వాట్సాప్ నుంచి కూడా మనం అలా పేమెంట్ చేసే ఒక ఆప్షన్ అనేది ఇచ్చారు. అది దానికోసం ఫుల్ డీటెయిల్స్ చూస్తాం. దాంతోపాటుగా ఇంకా మీరు మొబైల్లో ఏదైనా అంటే ఏ పర్సన్ నుంచి ఏ మెసేజెస్ వచ్చాయి, లేదా ఫొటోస్ అనేవి విడిగా, వీడియోస్ వేరేగా మనం చూసే కొత్త ఫీచర్ అనేది ఒకటి దాన్ని యాడ్ చేశారు. అండ్ దాంతోపాటుగా ఏంటంటే మనకి ఇంకా డిజపియరింగ్ మెసేజెస్ అని చెప్పేసి ఒక కొత్త ఫీచర్ అనేది కూడా యాడ్ చేశారు. సో ఏంటి ఈ మూడు ఆప్షన్లు అనేవి మనం ఈ వీడియోలో చూస్తాం ఫ్రెండ్స్. ఇవి కొత్తగా ఫీచర్స్ వచ్చాయి మనకి నవంబర్ ఫైవ్ నుంచి దీనికి ఇంట్రడ్యూ ఇంట్రడ్యూస్ చేశారు. సో కాబట్టి మీరు ఇప్పుడు ఒక నవంబర్ ఫైవ్ని ముందు వాట్సాప్ ఒకవేళ ఇన్స్టాల్ చేసుకుని ఉంటే మీకు ఈ ఫీచర్ అనేది కనబడకపోవచ్చు. సో కాబట్టి ఒకసారి వాట్సాప్ని మళ్ళీ మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసిన తర్వాత ఈ ఫీచర్స్ అనేవి చూపిస్తాడు. సో మీకు అందుకని ఒకసారి నేను అవి ఎలా చేయాలి అనేది కూడా మీకు నేను చూసి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరి technical updates and job updates ఈ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తుంటాం. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you. So వీడియోలోకి వెళ్తే ఇక్కడ మీరు చూడొచ్చు, send payments in India with WhatsApp. So ఏవైనా సరే మీరు యూపీఐ పేమెంట్స్ ఏమైనా చేయాలి అనుకునేటప్పుడు ఇప్పుడు అందరి మొబైల్లో కామన్గా వాట్సాప్ అనేది ఉంటుంది కాబట్టి మీ ఎవరి మొబైల్లో అయినా సరే, అంటే మనకి నెంబర్ ఆఫ్ ఈ పేమెంట్స్ యాప్స్ వచ్చాయి కానీ ప్రతి యాప్ ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల ఏంటవుతుందంటే ఎక్కువ ఎక్కువ ఎంబీ మనకి మొబైల్లో స్టోరేజ్ అనేది ఫిల్ అయిపోతుంది. సో దాని గురించి ఏం చేశారంటే ఈ వాట్సాప్ అనేది మనం కంపల్సరీగా చాట్ మెసేజ్ కాబట్టి ప్రతిదానికి కంపల్సరీ అన్ని మొబైల్స్లో ఉండాలి కాబట్టి ఇది దీన్ని యూజ్ చేస్తుంటారు అందరూని. దాంతోపాటుగా మళ్ళీ వేరేగా పేమెంట్స్ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోకుండా సింపుల్గా ఈ వాట్సాప్లోనే మనకి పేమెంట్స్ అనేది కూడా ఇచ్చారు. ఒకసారి మీరు ఆ వాట్సాప్ బ్లాగ్ వైజ్గా ఇచ్చిన మ్యాటర్ అంతటి కూడా మీరు చూడొచ్చు ఒకసారి. సో ఇది ఓవరాల్గా మనకి నేను మొత్తం చెప్పట్లేదు. సో దీనిలో మీరు నాకు ఏదైతే మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయో అవి నేను చూపిస్తున్నాను. సో ఎన్పిసిఐ ఏదైతే ఉందో, National Payments Corporation of India ఏదైతే ఉందో, వాళ్ళు ఇచ్చిన యూపీఐ అంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అనే దాన్ని యూజ్ చేసి వన్ సిక్స్టీ సపోర్టెడ్ బ్యాంక్సెస్ దీనికి సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి సో మ్యాక్సిమం మ్యాక్సిమం బ్యాంక్స్ అన్నీ కూడా దీనిలో ఉన్నాయి కాబట్టి మీరు డైరెక్ట్గా వాట్సాప్లోనే మీరు మీ యూపీఐకి మీరు కనెక్ట్ చేసుకోవచ్చు. చెక్ చేసి చూడండి, ఇక్కడ ఐసిఐసిఐ కానీ H D F C, Axis, S B I and Jio Payments Bank కూడా దీనికి మనకి యూపీఐకి ఇచ్చారు ఇక్కడ. సో దీని ద్వారా మీరు డైరెక్ట్గా పేమెంట్స్ అనేవి చేయొచ్చు.
ఓకే ఫ్రెండ్స్, సో ఇది మనం ఏ విధంగా మనం చేయాలి అంటే ఈ కింద మీరు చూడండి ఒకసారి, ఎవరికైతే మీరు పేమెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ నెంబర్ మీ ఫోన్లో సేవ్ చేసిన తర్వాత సో ఇక్కడ మీకు ఏ విధంగా వచ్చిన తర్వాత మీకు వాళ్ళకి మనం మెసేజ్ పంపించడానికి క్లిక్ చేసిన తర్వాత వాడు చూడండి, మన అటాచ్మెంట్స్ ఉంటాయి కదా, ఈ లింక్ ఉంది కదా, ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మనకి యాక్చువల్గా గ్యాలరీని యూజ్ చేస్తుంటాం. ఇక్కడే పేమెంట్ అనే ఆప్షన్ ఉంది. ఈ పేమెంట్ మీద క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్గా మీకు ఎంత అమౌంట్ పంపించాలని అడుగుతుంది. ఆ అమౌంట్ మీరు టైప్ చేసిన తర్వాత మీరు ఏ బ్యాంక్ అకౌంట్ నుంచి పంపించాలో ఆ బ్యాంక్ అకౌంట్ టైప్ చేయాలి. అండ్ దాని తర్వాత పిన్ అనేది మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు అనుకుని ఉండొచ్చు ఆల్రెడీ పేమెంట్ అనే ఆప్షన్ అన్నీ మే యాక్చువల్గా ఇంతకుముందు పాత ఫీచర్స్ ఉన్న వాట్సాప్లో కూడా ఉండేది. కాకపోతే ఏంటంటే అప్పుడున్న పేమెంట్ ఫీచర్ అనేది చాలా చాలా స్లోగా ఉండేది. ప్లస్ అది ఒక్కొక్కసారి చాలాసార్లు మీరు చూసే ఉంటారు, ఫేస్ చేసే ఉంటారు, ఈ పేమెంట్ ఆప్షన్ అనేది ఏంటవుతుందంటే బేగా ఎక్కువ క్యాన్సిలేషన్స్ అవుతున్నాయి క్యాష్ పేమెంట్ చేస్తున్నప్పుడు అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ న్యూ ఫీచర్ని దీనిలో తీసుకొచ్చారు. సో ప్రజెంట్ ఈ ఫీచర్ యూజ్ చేస్తే మీకు ప్రజెంట్ రెగ్యులర్ బాగానే యూజ్ అవుతుంది. Okay friends, so next one introducing disappearing messages. So disappearing messages అనేది ఎలా ఉంటుందంటే ఇప్పుడు మీరు చూడండి, మనం రేర్గా మనం ఎక్కువ మెసేజెస్ చేస్తున్నప్పుడు ఈ మెసేజెస్ వల్ల ఏమవుతుందంటే మనకి వాట్సాప్ స్టోరేజ్ అనేది బాగా ఫిల్ అయిపోతుంది. సో అలా వాట్సాప్ మెసేజ్ స్టోరేజ్ ఫిల్ అయిపోకుండా ఒకవేళ మనకు ఆ మెసేజెస్ మన గ్రూప్స్ ఉంటాయి, మన ఫ్యామిలీ గ్రూప్స్ ఉంటాయి, లేదంటే ఫ్యామిలీ గ్రూప్లో ఎక్కువ ఏం పెడుతుంటారు, బర్త్డే విషెస్ కానీ మ్యారేజ్ డే విషెస్ కానీ పెడుతుంటారు. ఇలా పెట్టేటప్పుడు ఆ మెసేజెస్తో మనకు అంత పెద్ద పని ఉండదు కాబట్టి, అంటే ఎక్కువ అవసరం ఉండదు కాబట్టి ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత మనకి ప్రతిసారి మనం డిలీట్ చేసుకోవడం కష్టం కాబట్టి ఇక్కడ ఏం చేస్తాం, వాటిని ఈ డిజపియరింగ్ మెసేజ్ అనే ఆప్షన్ ఆన్ చేస్తే ఎవ్రీ సెవెన్ డేస్కి, అంటే మీకు వచ్చిన మెసేజ్ నుంచి సెవెన్ డేస్ కౌంట్ చేసుకొని సెవెన్ డేస్కి ఆటోమేటిక్గా వాట్సాప్ ఏం చేస్తుందంటే ఆ టెక్స్ట్ మెసేజెస్ని డిలీట్ చేసేస్తుంది. అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, టెక్స్ట్ మెసేజెస్ని మాత్రమే డిలీట్ చేస్తుంది. ఆ వాళ్ళు పంపించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మీ గ్యాలరీలో మీ సేమ్ స్టోరేజ్ అయిపోయి ఉంటాయి కాబట్టి అవి కామన్గానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఆ గ్రూప్లో ఉన్న టెక్స్ట్ మెసేజెస్ అని అంటే ఏవైనా సరే అవ్వచ్చు, ఇది మనకి గ్రూప్ అడ్మిన్కి రైట్స్ ఉంటాయి. ఈ ఫీచర్ని ఒకవేళ ఆన్ చేస్తే ఇక్కడ మీరు చూడొచ్చు, ఏ గ్రూప్ అయితే మీరు చూడాలనుకుంటున్నారో ఆ గ్రూప్ మీద ఆ ప్రొఫైల్ మీద క్లిక్ చేయగానే మీకు అక్కడ డిసపియరింగ్ మెసేజెస్ అనే ఆప్షన్ వస్తుంది. ఇది మీరు ఆన్ చేశారు అనుకుంటే మాత్రం ఇది ఆఫ్లో ఉంటే డిలీట్ అవ్వవు, కానీ ఇది కామన్గా అందరి ఫోన్లో ఆఫ్లో ఉంటుంది. ఇది ఆన్ చేయాలి. ఇది ఆన్ చేశారంటే మాత్రం ఆటోమేటిక్గా మెసేజెస్ అనేవి ఏమవుతాయంటే డిలీట్ అయిపోతాయి అన్నమాట. ఎప్పుడు డిలీట్ అవుతాయంటే మనకి అవి సెవెన్ డేస్ ఆఫ్టర్ డిలీట్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది ఇది ఒక ఈ టూ ఫీచర్స్ మనకి న్యూగా వచ్చాయి. అండ్ థర్డ్ వన్ ఏంటంటే
ఫ్రెండ్స్, థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి ఏంటంటే ఎవరైనా పర్టికులర్ పర్సన్ మనకి ఏమైనా మనం ఫొటోస్ కానీ ఏమైనా పంపించినప్పుడు, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పంపించినప్పుడు ఆ పర్టికులర్ పర్సనే మనం చూడాలనుకోండి. మీరు అలా చూడడానికి ఎలా అవుతుంది, ఇంతకుముందు గ్యాలరీకి వెళ్ళేవారు, గ్యాలరీలోకి వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాత గ్యాలరీకి వెళ్ళి మొత్తం చెక్ చేయాలి. చెక్ చేసిన తర్వాత దానిలో ఏ ఫోటో మనం పంపించారో మనం గుర్తుంచుకోవాలి. అలా కాకుండా పర్టికులర్ పర్సన్ ఏమైనా సరే మీరు చెక్ చేయాలి అనుకున్నప్పుడు, సెర్చ్ చేయాలనుకున్నప్పుడు ఈ సెర్చ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ సెర్చ్కి వెళ్ళిన తర్వాత ఫొటోస్ మీద క్లిక్ చేయండి. ఫొటోస్ మీదకి వెళ్ళగానే ఫొటోస్ సెర్చ్ అడుగుతుంది. సో ఇక్కడ మీరు డైరెక్ట్గా హౌస్ అన్నారనుకోండి, అంటే మీ ఎవరిదైతే చెక్ చేయాలనుకుంటున్నారో, ఇప్పుడు హౌస్ అనే నేమ్తో ఏవైతే ఉన్నాయో ఫొటోస్ కావాలనుకోండి నాకు, అంటే హౌస్ అనే పర్సన్ నాకు ఎన్ని ఫొటోస్ అయితే పంపించారో ఆ గ్రూప్స్ అంటే ఆ పర్సన్ ఏవైతే ఫొటోస్ ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ నాకు సెర్చ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, వాళ్ళు పంపించినవన్నీ కూడా మనకి మన దానిలో ఇక్కడ కనబడుతున్నాయి నాకు. ఇలా ఇండివిజువల్గా ఎవరెవరు ఏం పంపించారా లేదా వీడియోస్ పంపించారనుకోండి, వీడియోస్ చూడొచ్చు. డాక్యుమెంట్స్ కావాలనుకోండి, డాక్యుమెంట్స్ మీద క్లిక్ చేస్తారు, ఏ పర్సన్ అయితే పంపించారో ఆ పర్సన్ పోయి మనం చెక్ చేయొచ్చు. మనం పంపించినవి ఉంటాయి, లేదనుకుంటే వాళ్ళు పంపించినవి కూడా మనకు దీనిలో కనబడుతుంటాయి. సో ఈ విధంగా ఇది ఒక కొత్త ఆప్షన్, ఎందుకంటే ప్రతిసారి కూడా మనం వెళ్ళి చెక్ చేసుకోవడం అనేది కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ ఆప్షన్ ఆన్ చేసి కూడా మనం చేయొచ్చు. ఈ విధంగా మనకి వాట్సాప్లో ఈ న్యూ ఫీచర్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.